హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే నా డెలివరీ వ్లాగ్ని అయితే <laughs> మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే. నాకు కరెక్ట్గా పెయిన్స్ అనేవి ఏ టైంకి స్టార్ట్ అయ్యాయి అంటే ట్వెల్వ్ తర్వాత స్టార్ట్ అయ్యాయి. నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. అంటే నేను శనివారం రోజే పుట్టాలనుకున్నా. వెంకట వెంకటేశ్వర స్వామి దయ వల్ల నాకు శనివారం రోజే పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ట్వెల్వ్కి ట్వెల్వ్ తర్వాత కొంచెం కొంచెం పెయిన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. నేను నార్మల్గా అంటే అంతకుముందు వచ్చే ఫాల్స్ పెయిన్స్ ఉంటాయి కదా, అవే అనుకున్నాను. తర్వాత ఏమైందంటే కొంచెం ఉమ్ము నీరు అయితే నాకు లీక్ అయిపోయింది. అప్పుడైతే నాకు కన్ఫర్మ్ అయిపోయింది ఇవి డెలివరీ పెయిన్స్ అని. ఉమ్ము నీరు లీక్ అయిన తర్వాత నాకు పెయిన్స్ కరెక్ట్గా ఒక వన్ అవర్కి అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అంటే ఎలా వస్తున్నాయి అంటే పెయిన్స్ ఒక్కోసారి వచ్చి ఒక్కోసారి ఆగిపోతున్నాయి. ఇక అప్పుడే ఆ టైంకు అమ్మ వాళ్ళకి చెప్పడం ఎందుకులే కొంచెం అంటే తర్వాత చెప్దాం అన్నట్టు నేనైతే ట్వెల్వ్ థర్టీ నుంచి త్రీ వరకు అయితే అమ్మ వాళ్ళకైతే చెప్పలేదు. ఇక త్రీకి అయితే ఇక బాగా ఎక్కువైపోయాయి అన్నమాట పెయిన్స్ అనేవి. అప్పుడైతే చెప్పేశాను. చెప్పేసిన తర్వాత వెంటనే అత్తమ్మకున్న మావయ్య వాళ్ళు కూడా అమ్మ చెప్పింది. చెప్పిన తర్వాత అందరమైతే ఇక పిల్లల్ని ఇంటికన్నా పడుకోబెట్టి మా నాన్నని అక్కడనే ఉండమని చెప్పి ఇక మేమైతే హాస్పిటల్కి అయితే బయలుదేరాం అనమాట. వచ్చిన తర్వాత అసలు ఆ టైంకు డాక్టర్స్ ఒక ఇద్దరు అయితే ఉన్నారు, నైట్ డ్యూటీ వాళ్ళు ఉన్నారు కదా. అప్పుడైతే ఇక వెళ్ళిన తర్వాత నాకు ఒక ఫార్టీ అంటే ఫార్టీ మినిట్స్ అయితే టైం పట్టింది వీడు పుట్టడానికి. ఫార్టీ మినిట్స్లో పుట్టేశాడు అనమాట. కానీ కొంచెం నాకు వెయిట్ తక్కువ అనిపించింది, అంటే పావు తక్కువ మూడు కిలోలు. అంటే మా వాళ్ళు ఇద్దరు మంచిగా మూడు మూడు పుట్టిల్లు, వీడు కొంచెం తక్కువ పుట్టిండు. తక్కువ పుట్టిన తర్వాత ఇక ఏమైంది, అంతా క్లీన్ చేసేసిన తర్వాత వేరే రూమ్కి అయితే డిశ్చార్జ్ చేసేళ్ళు అనమాట. వేరే రూమ్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇక అంటే అంత ఎర్లీ మార్నింగ్ కదా, ఫుల్ చలి అవుతుంది. ఇక దుప్పట్లు ఎన్ని కప్పినా బాగా వణుకుతున్నాడు. కాబట్టి ఇక పొద్దు పొద్దున్నే ఇక షాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత స్వెటరు ఇట్లా కావాల్సినవన్నీ తెచ్చి అయితే వేసేసాము. వేసేసిన తర్వాత కొంచెం అయితే అంటే వణుకుకుంటూ అయితే ఉన్నాడు. ఇక తర్వాత పాలైతే ఇంటికంచెలు అయితే అత్తమ్మ అయితే పట్టుకొచ్చింది. నాకు అసలు పాలు తాగడం ఇష్టం ఉండదని మీకు ఛాన్సులు చెప్పేసాను అనుకుంటా. కానీ ఈ టైంలో పాలు తాగితే పాలు అనేది మనకు బాగా పడతాయి అన్నట్టు. అందుకే నేను ఇక వాడి కోసమైనా పాలు పడాలి కాబట్టి పాలైతే తాగి కష్టంగా ఒక బ్రెడ్ ముక్క అయితే తిన్నాను. తిన్న తర్వాత నిజంగా చాలామంది సిజరిన్ చాలా డేంజర్ అని అనుకుంటారు. నాకు తెలిసి రెండు కూడా చాలా డేంజరే. అంటే ఎవరి ఓపికను బట్టి వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు నార్మల్ అయితే ఏముంటుందంటే మనం ఫస్ట్ బాధ అంతా భరించిన తర్వాత నెక్స్ట్ పాప బాబునైతే చూస్తాం. అదే సిజరిన్ అయితే ఫస్ట్ చూసిన తర్వాత తర్వాత అయితే బాధ అయితే అనుభవిస్తాం. ఏదైనా రెండు విషయాలు నా దృష్టిలో అయితే పెద్ద చాలా డేంజర్ అన్నట్టే. కానీ అలానే నార్మల్ డెలివరీ ఈజీ అని కాదు, ఆపరేషన్ అన్నది ఈజీ అని కాదు, దేని కష్టం దానికే ఉంటుంది. నిజంగా ఆడవాళ్ళ జన్మ అంటే అదేనేమో, ఇంత నొప్పిని భరించి వాళ్ళని కనడం అంటే పెద్ద అది కదా. కానీ చాలా అంటే చాలా ఓర్పు ఉండాలి కనడానికి కూడా. అసలు ఎంత పెయిన్స్ భరించాలంటే అసలు మనకున్న నార్మల్ డెలివరీకి అయితే మనకున్న ఎముకలన్నీ ఒకటేసారి విరిచేస్తే ఎంత నొప్పి వస్తుందో అంత నొప్పి అయితే వస్తుంది. అంత నొప్పి వచ్చినంత భరించి ఇక వాళ్ళు పుట్టగానే ఆ నొప్పి అంతా ఒక్క నిమిషంలో మాయమైపోతుంది అన్నట్టు అంత ఉంటుంది. దాన్నే తల్లి యొక్క గొప్పదనం అంటారు కావచ్చు. అది నిజంగా అంటారు కదా, మన అమ్మ మన అమ్మల మీద అప్పుడప్పుడు అరిచేస్తుంటాం, కానీ మనం తల్లి అయిన తర్వాతనే వాళ్ళ విలువ అయితే తెలుసుకుంటాం అన్నమాట. ఇలా నా మూడు ప్రెగ్నెన్సీలు అయితే ఈ విధంగా అయితే దేవుని దయ వల్ల అన్నీ నార్మల్గా అయిపోయాయి అన్నమాట. అయిన తర్వాత ఇక మార్నింగ్ ఏం చేసి బ్రష్ చేసిన తర్వాత ఇడ్లీ అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇక ఫస్ట్ అంటే చట్నీ గిట్లా డాక్టర్స్ ఏమన్నారంటే అన్నీ తినొచ్చు నార్మలే కదా అన్నారు, కానీ ఎందుకులే మళ్ళీ రిస్క్ అన్నట్టు కారం పొడి ఉంటుంది కదా దాంతోనైతే తిన్నాను అనమాట. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే బాబు కొంచెం నంజు అంటే చలికాలం కదా, మొన్న వీడు పుట్టినంత వరకు నాకు ఒక త్రీ ఫోర్ డేస్ జలుబు అయితే అయిందనమాట. దానివల్ల వీడు పుట్టగానే కొంచెం నంజు అయితే వచ్చింది. నేను సరిగ్గా ఎత్తుకోలేదు, ఎందుకంటే నాకు ఇవన్నీ బాడీ పెయిన్స్ కాళ్ళ పెయిన్స్ అన్నీ బాగున్నాయి కాబట్టి అసలు కూర్చోడానికి కూడా ఇబ్బంది అయింది. తిన్న తర్వాత కొద్దిసేపు ఎత్తుకున్నాను. ఎత్తుకున్న తర్వాత వెంటనే మళ్ళీ ఆ రోజు ఏంటంటే సాటర్డే రోజు సాటర్డే రోజు ఇట్లా డాక్టర్స్ అయితే ఎవ్వరు రాలేదనమాట గవర్నమెంట్ హాస్పిటల్. అంటే పిల్లల్ని చూసే డాక్టర్ వేరే రోజు వస్తారన్నట్టు. ఇక అలా అని పక్కన ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము, నర్సంపేటకి అయితే తీసుకెళ్లారు. నేనైతే వెళ్ళలేదు. ఇక తీసుకెళ్ళి చూపించిన తర్వాత కొంచెం నంజు అయితే ఉందని చెప్పి ఒక వన్ డే బాక్స్లో పెట్టి చూద్దామని చెప్పేశారు. ఇక బాక్స్లో అయితే పెట్టేశారు. తర్వాత నేను ఇక హాస్పిటల్లోనే ఉండానన్నమాట. ఇక్కడ మా పాప మా బాబు ఇక ఆఫ్టర్నూన్ వచ్చి తినేసి పడుకున్నారు. అంటే మా ప్లస్ ఏంటంటే అంటే రూమ్లో ఎవ్వరు లేరు డెలివరీ అయిన వాళ్ళు, నేను ఒక్కనే కాబట్టి మాకు బెడ్స్ అన్నీ చాలా ఫ్రీగా ఉన్నాయి. ఇక ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నాం అనమాట. కొంచెం టైం పాస్ అయింది. ఇక్కడ వచ్చేసి మా చెల్లె వాళ్ళకి స్నానం అయితే చేయించుకొని తీసుకొని వచ్చింది. అట్లా టైం పాస్కి అయితే ఆడుకుంటున్నారు అనమాట. దాని తర్వాత వీళ్ళు పడుకొని లేచినాక ఇక ఇంటికైతే వెళ్ళలేదు, వెళ్ళి వచ్చారు. కానీ నేను లేకుండా వాళ్ళు ఉండడం అంటే కొంచెం కష్టం కదా, అట్లా అని వెళ్ళి నేనే తీసుకు నాకు బోరు కొడుతుందని తీసుకురమ్మని చెప్పాను. ఎందుకంటే ఇక బాబు పుట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఎత్తుకున్నాను, అంత మించి అయితే ఎత్తుకోలేదు. తర్వాత వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు, మళ్ళీ బాక్స్లో పెట్టారు. కొంచెం నిజంగా చాలా బాధ అనిపించింది నాకు. ప్రతిసారి నార్మల్ నార్మల్ అన్నప్పుడు ఏదో ఒకటి అయితే అవుతుందన్నమాట. నాకు ఫస్ట్ మా పాప నార్మల్ డెలివరీ అప్పుడు పాపను ఇట్లా పసకలైనా చెప్పి ఒక త్రీ డేస్ బాక్స్లో అయితే పెట్టాము. దాని తర్వాత ఒక వన్ వీక్ తర్వాత నాకు ఇట్లా కాళ్ళు చేతులన్నీ పడిపోయినట్టు అయితే అయ్యాయి అన్నమాట.
తర్వాత మా జున్నప్పుడు వాడు వచ్చేసి వెయిట్ త్రీ పాయింట్ ఫైవ్ పుట్టాడు. వాడికి ఏంటంటే అప్పుడు నాకు కొంచెం చిన్న ఆపరేషన్ లాగా అయింది. ఇప్పుడు వచ్చేసి నార్మల్ డెలివరీ. నార్మల్ డెలివరీ కాగానే మళ్ళీ వీడికి కొంచెం నంజుంది, బాక్స్లో పెట్టాలంటే నాకు అనుకున్న ప్రతిసారి నార్మల్ అయిన ప్రతిసారి ఏదో ఒకటైతే అవుతుందని చిన్న ఫీలింగ్ అయితే కలిగింది. దాని తర్వాత ఇక ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే పెట్టేశారు. లంచ్ అయితే చెల్లి అయితే పట్టుకొచ్చింది, నేనైతే అదైతే తినలేదు. ఇంటికాంచెల్లి తెచ్చిన రైస్ అయితే తిన్నాను. ఇక మనకు కొంచెం పథ్యం అనేది పాటించాలి కదా, ఎందుకంటే ఇప్పుడు ఇక మన కోసం కాకుండా పిల్లగాడి కోసం మనం పథ్యం అయితే పాటించాలి. ఇప్పుడు ఎక్కువ దొండకాయ ఇట్లా బీరకాయ ఆకుకూరలు ఎక్కువ తినమంటారు కాబట్టి ఇంటికాంచెల్లి బెండకాయ కర్రీ అయితే వండుకొస్తే దాంతోనైతే ఫుడ్ అనేది తినేసాను అనమాట. తిన్న తర్వాత ఏమైందంటే ఇక పొట్టకు నేను అప్పుడే టైట్ కట్టేసుకుందాం అనుకున్నాను, కానీ అప్పుడే కొంచెం కడుపు అంతా నొప్పి నొప్పి ఉండి కట్టేసుకోలేదు. నైట్ వరకు అయితే ఇక చున్నీతోనే కట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు అదే వేసుకొని వచ్చాను, అదే ఉంటే కట్టుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మంచి కాటన్ క్లాత్తోనే మనం టైట్గా కట్టేసుకున్నాం అనుకో, మనకు ఈ ప్రెగ్నెన్సీ వచ్చిన పొట్టంతా పోతుంది. కాబట్టి మనం ఎంత టైట్గా కట్టుకుంటే అంత మంచిది. కానీ ఇప్పుడు నాకు కొంచెం స్టమక్ అనేది బాగా పెయిన్గా ఉంది కాబట్టి ఏదో మామూలుగా అయితే కట్టేసుకున్నాను. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెవులలో మనమైతే పక్క కాటన్ అయితే పెట్టుకోవాలి. అంటే నార్మల్ కాటన్ పెట్టుకుంటే కొంచెం గాలి అయినా పోయిందనుకో మనకు ఫ్యూచర్లో చెవులనే వినకపడపు వినపడకపోవడం, ఏదన్నా గాలి లాంటివి దూరడం వల్ల చెవులు సరిగ్గా వినపడవు అన్నమాట. కాబట్టి ఏం చేసిందంటే అమ్మ కాటన్లో వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లిని పెట్టి ఇస్తే మనం పెట్టుకున్నాం అనుకో అప్పుడు మనకు గాలి అనేది బయటికి పోకుండా ఉంటుంది. అండ్ బయటి గాలి లోపలికి చెవులకి తలలోకి పోకుండా ఉంటుంది. తర్వాత ఒక మఫ్లర్ అయితే గట్టిగా కట్టేసుకోవాలి. అట్లా కట్టేసుకున్నాం అనుకో మనకు కొంచెం గాలి కూడా పోకుండా ఉండి భవిష్యత్తులో మనకు మంచి జరుగుతుంది అన్నట్టు. మన తలనొప్పి కూడా ఎక్కువ ఉండదు అని అంటారు. అది కట్టేసుకున్న తర్వాత స్వెటర్ అయితే ఉంది కదా, నిజంగా ఇన్ని రోజులు ఈ స్వెటర్ అయితే పట్టలేదన్నమాట. ఎందుకంటే కొంచెం పొట్ట అయితే ఉంది కదా, పట్టలేదు. కొద్దిగా డెలివరీ అయిన తర్వాత కొంచెం అయితే పడుతుంది. ఇక స్వెటర్ కూడా కట్టేసుకున్న తర్వాత అన్నం అయితే తిన్నాను కదా. ఇక కొద్దిసేపు ఇక నైట్ అంతా అసలు నిద్ర లేదు, పడుకుందామని అయితే పడుకుందాం అనుకున్నా. మళ్ళీ మధ్యలో మేలుకైతే వచ్చింది, నిద్ర అయితే పట్టట్లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు బొజ్జలో మంచిగా పడుకున్నాడు కదా, మళ్ళీ ఈరోజు పుట్టగానే కొద్దిసేపు కూడా ఎత్తుకోకుండా మళ్ళీ వెంటనే బాక్సులో పెట్టడం అయితే జరిగింది. ఇక నిద్ర అయితే పట్టలేదు. ఇక పాప అయితే ఇంటికాడైతే చెల్లెతోనైతే పడుకుంది. ఇక మా జున్నుగాడైతే ఇక నేను ఒక్కదాన్నే ఉన్నా కానీ వాడిని ఇక్కడ హాస్పిటల్ నాతోనైతే ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత ఇక అందరైతే అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అయితే పడుకున్నారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. బ్రష్ అన్న చేసుకున్న తర్వాత ఇక సైలెంట్గా అయితే కూర్చున్నాను. అంటే ఎప్పుడు మేడం వచ్చి తగ్గింది బాబుకి అని చెప్తుంది అన్నట్టు ఫోన్ వస్తుందని వెయిట్ చేస్తున్నాను అనమాట. బ్రష్ అన్నది చేసుకున్న తర్వాత ఇక హాస్పిటల్లో మార్నింగ్ అయితే ఉప్మా అయితే ఇచ్చారు. నాకైతే నేను తినబుద్ధి కాలేదు, బాగానే ఉంది కానీ తినబుద్ధి కాలే. తర్వాత మా బాబు అయితే తినేసాడు, మా బాబును మా అమ్మ. ఇదండి డెలివరీ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోతో మరి మీ ముందుకు వస్తాను.